మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
February 19 బుధవారం నమ్మించి మాయ చేసే స్త్రీ దోచుకుపోతుంది. మేషరాశివారు జాగ్రత్త. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 February 19 బుధవారం రోజున మేషరాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏ స్త్రీ మాయ చేయబోతుందో, ఏ విధమైన పరిస్థితులను ఆ స్త్రీ ద్వారా ఈ మేషరాశి వారు ఎదుర్కోబోతున్నారో, ఈ మేషరాశి వారికి సంబంధించిన ప్రతికూలమైన అనుకూలమైన అంశాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా గమనించినట్లయితే మేషరాశి వారు దూకుడు తత్వంతో ఉంటారు, అగ్నితత్వంతో ఉంటారు. ఈ రాశి వారు సేవాగుణం ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారు మంచి చెడులను చక్కగా బేరీజు వేయగలుగుతారు. అది మాత్రమే కాకుండా ఏ పనికి ఎవరు నేర్పరులో కూడా తగిన విధంగా నిర్ణయించగలుగుతారు. నిర్ణయాలను సొంతంగా తీసుకునే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే వీరు చేసే ప్రతి పని కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో వీరికి స్నేహితుల్లో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. మేషరాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. ఈ రాశి వారు దేవాలయాలకు సందర్శించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క విషయంలో కనుక గమనించుకున్నట్లయితే కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఎక్కువ విలువనిస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఏ పని చేసినా కూడా ప్రత్యేకంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగటానికి ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. కష్టం సుఖం తెలిసిన వ్యక్తులనే చెప్పుకోవాలి ఈ రాశివారు. ఇక ఈ రాశివారు ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 February 19 బుధవారం రోజున మీరైతే కనుక రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి అయితే మీకు కనిపిస్తుంది. ఆల్కహాల్ని సేవించి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, లేదా స్నేహితులతో సాయంత్రం సమయాలు మీరైతే కనుక బయటికి వెళ్ళినప్పుడు కానీ, దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కానీ రాత్రిపూట సమయాల్లో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారిని మాయ మాటలు చెప్పి నమ్మించి ఒక స్త్రీ మోసగించి మీ వద్దనున్న విలువైన వస్తువులను ఎత్తుకుపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు అటువంటి సంఘటన జరుగుతుందని ఎప్పుడు కూడా ఊహించను కూడా ఊహించరు. ఎందుకంటే కనుక ఇదివరకు ఎప్పుడు మీరు అటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు కాబట్టి అటువంటి పరిస్థితులు మీకు వస్తాయని మీరు అస్సలు ఊహించరు. మీరు అప్రమత్తంగా ఉండకుండా గనక నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే మీ జీవితంలో ఈ పరిస్థితి అయితే ఎదురవుతుంది. మీ విలువైన వస్తువులు, ఫోన్ కానీ, మీ మనీ పర్స్ కానీ, లేదా మీకు సంబంధించిన వస్తువులు కానీ, మీరు మద్యం సేవించి వాహనం నడిపేటప్పుడు కానీ, లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, రైల్లో ప్రయాణించేటప్పుడు కానీ మీ తోటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ తోటి వ్యక్తుల్లో ఒక స్త్రీ మిమ్మల్ని తీయగా మాట్లాడి నమ్మించి ఆ స్త్రీ మిమ్మల్ని మోసగించి మీ విలువైన వస్తువులను దోచుకు వెళ్ళిపోతుంది. మీరైతే కనుక ఈ పరిస్థితిని అస్సలు ఊహించరు. తర్వాత నష్టపోయిన తర్వాత బాధపడితే ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అటువంటి పరిస్థితులు ఏవైనా వస్తే కనుక ఎవరైనా స్త్రీ మిమ్మల్ని మాయ చేసి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నట్లయితే, తను మీ వద్ద విలువైన వస్తువులను కాజేయడానికి ప్రయత్నిస్తున్నట్లయితే మీరు ఆ స్త్రీతో దూరంగా ఉండండి. అలాగే ఆ స్త్రీతో మీరు మాట్లాడే ఏ మాట కూడా జాగ్రత్తగా మాట్లాడండి. మీ పర్సనల్ విషయాలను అస్సలు షేర్ చేసుకోవద్దు. అలాగే మీ యొక్క ఆలోచన శక్తిని కూడా కంట్రోల్లో ఉంచుకోండి. ఇక ఈ స్త్రీ నుండి మీరు తప్పించుకోవడానికి, అలాగే ప్రతికూలమైన పరిస్థితులన్నిటినీ మీ వద్ద నుండి దూరం చేసుకోవడానికి మీకైతే శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.